హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూడబోయే హౌస్ సంబంధించి అయితే కనుక మనకి ప్రొద్దుటూరులోని రామేశ్వరంలో ఉన్నటువంటి రవీంద్ర స్కూల్కి పక్క సందులో అయితే కనుక మనకు ఒక ఇల్లు అనేది సేల్కి అయితే వచ్చిందండి. ఈ మీరు చూస్తున్నారు కదా, ఈ హౌస్ అండి. రెండు ఇల్లు అయితే కనుక సేల్కి అయితే వచ్చాయండి. 2.5 సెంట్లు అయితే కనుక నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకి 3 BHK house అండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక 2 BHK వస్తుంది. అలాగే వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక మాకు సింగిల్ బెడ్రూమ్ అనేది వస్తుందండి. 18 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ పక్క ప్లాన్ అప్రూవల్ అయితే నిర్మాణం అనేది జరిగిందండి. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయని తెలియజేస్తున్నారు. మీరు బ్యాంకు లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి వీడియోను షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకు మున్సిపాలిటీ పరిధిలోకి అయితే కనుక వస్తుందండి. మీరు చూసినటువంటి వచ్చేసి మెయిన్ డోర్ అండి. వుడ్తో చాలా అందంగా అయితే చేసినటువంటి డోర్ అనేది ప్రొవైడ్ చేసిండారు అనమాట. ఇకపోతే కనుక మనకు మెయిన్ హాల్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉందండి. ఇండివిజువల్ హౌస్ అండి ఇది. మనకు దక్షిణ పేస్ అయితే కనుక నిర్మాణం చేసినటువంటి మెయిన్ డోర్ అనేది వస్తుందండి. అలాగే తూర్పు పేస్తో కూడా వాస్తు ప్రకారంగా అయితే కనుక డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్ అండి. వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి వర్క్ అనేది ఇంకా కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉందండి. అది కూడా జస్ట్ అయితే కొద్ది రోజులు అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. తూర్పు పేస్తో ఉన్నటువంటి డోర్ సైడ్ నుండి చూస్తే కనుక మనకు కాంపౌండ్ అనేది కూడా వస్తుందండి. ఇండివిజువల్ హౌస్ అండి ఈ హౌస్ సంబంధించి. తూర్పు పేస్ డోర్ నుండి చూస్తే కనుక మనకు హాల్ వ్యూ అనేది ఈ విధంగా అయితే కనుక ఉందండి. చాలా విశాలంగా అయితే ఉంది. 2.5 సెంట్లలో ఇండివిజువల్ హౌస్ పక్క ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. కాకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్ కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ హౌస్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్ లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. మెయిన్ హాల్ సంబంధించి కూడా మనకు POP తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ అయితే ఉందండి. ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోలేదు. ఈ కంప్లీట్ అయితే కనుక అయిపోతే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక లుక్ అనేది LED lights అనేది కూడా ప్రొవైడ్ చేశారు. లుక్ అనేది కనిపిస్తుందని తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్ అనేది తూర్పు పేస్తో డోర్ కి ఆపోజిట్ అయితే కనుక వస్తుంది. టీవీ స్టాండ్ సంబంధించి వుడ్ వర్క్ అయితే కనుక చాలా అందంగా అయితే కనుక ఉందండి. వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్గా అయితే కనిపిస్తుంది కలరు. లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో. అలాగే మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మెయిన్ డోర్ ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి కిచెన్ అనేది వస్తుందండి. ఈ కిచెన్ కి రైట్ సైడే మనకు తూర్పు పేస్తో డోర్ అనేది వస్తుందండి. అలాగే మనకు ఈ కిచెన్ సంబంధించి సీలింగ్ కూడా మనకు POP తో చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. కబోర్డ్స్ వర్క్ కావచ్చు, అలాగే స్టైల్స్ సంబంధించి కావచ్చు, సింక్ కావచ్చు అయితే కనుక చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు వచ్చేసి దేవుని గుడికి సంబంధించిందండి. దేవుని గుడికి ఆపోజిట్ లోనే మళ్ళీ కిచెన్ సంబంధించింది సింక్ అనేది కూడా ప్రొవైడ్ చేసి, అలాగే వచ్చేసి దేవుని గుడి దగ్గర కూడా మనకు ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇప్పుడు మీరు దేవుని గుడి ఆపోజిట్ లో ఉన్నటువంటి కబోర్డ్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది చూడొచ్చు. ఇక్కడ సింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఈ హౌస్ సంబంధించి మనకు అడ్రస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని రామేశ్వరంలో ఉన్నటువంటి రవీంద్ర స్కూల్ కి పక్క సందులో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉందండి. చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నటువంటి వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సంబంధించి మనకు కబోర్డ్స్ అనేది స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే సీలింగ్ కూడా మనకు పిఓపితో చాలా అందంగా వర్క్ అనేది చేయించున్నారు అనమాట. వీడియో సంబంధించి కొద్దిగా కలర్ అనేది డిమ్గా అయితే కనుక కనిపిస్తుంది, లైటింగ్ అనేది సరిగా లేకపోవడం వలన. అలాగే వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ లో లెట్రిన్ అండ్ బాత్రూమ్ కంబైన్డ్ గా ఉన్నటువంటిది అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి లైటింగ్ అనేది వర్క్ అనేది ఫుల్ కంప్లీట్ అయితే అయిపోతే కనుక లుక్ అనేది ఒక రేంజ్ లో అయితే కనుక ఉంటుందని తెలియజేస్తున్నానండి. ఎందుకంటే వర్క్ అనేది చాలా నీట్ గా అయితే ఈ బిల్డర్ అనేది నిర్మాణం చేయించున్నాను అనమాట. ఈ బెడ్రూమ్ ఆపోజిట్ లోనే మనకు వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అనేది వస్తుందండి. టీవీ స్టాండ్ కి లెఫ్ట్ రైట్ అయితే కనుక ఈ బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. మెయిన్ హాల్ సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఈ పీవీపీతో చాలా అందంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి బెడ్రూమ్ 2 సంబంధించి వర్క్ అనేది ఏ విధంగా జరిగితే కనుక ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక డోర్ ఆపోజిట్ లోనే ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేశారనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి బ్లూ కలర్ తో ఉన్నటువంటి పెయింట్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. సీలింగ్ సంబంధించి కూడా మనకు చాలా అందంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు. ఇకపోతే కనుక మన కబోర్డ్ సంబంధించి కూడా మనకు సిమెంట్ కలర్ తో అలాగే వైట్ తో ఉన్నటువంటి ఈ కలర్ అనేది యూజ్ చేసి మన కబోర్డ్స్ అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. అలాగే ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు కంబైన్డ్ గా ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ హౌస్ సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అలాగే వచ్చేసి ఈ హౌస్ విజిట్ చూడాలన్నా డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ హౌస్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీ కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి చూడండి. నిర్మాణం వచ్చేసి ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన అయితే కనుక హౌస్ అనేది నిర్మాణం అనేది జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఆల్రెడీ మనం అయితే కనుక వీడియోలో అయితే చూసామన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఏమేమి జరిగింది అయితే కనుక ఇప్పుడు మీరు చూడబోతారు. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ స్టెప్స్ సంబంధించి గ్రిల్లింగ్ వర్క్ అనేది పెయింటింగ్ అయితే ఉందండి. అలాగే మనకు పార్కింగ్ ప్లేస్ లో టాప్ లో వచ్చేసి సీలింగ్ అనేది పీవీపీతో చాలా అందంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. బాల్కనీ సంబంధించి కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉందండి. ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకు 2.5 సెంట్లో నిర్మాణం చేశారండి. దక్షిణం ఫేస్ అయితే కనుక నిర్మాణం చేశారు. 3 BHK house, 18 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మనకు 20 అడుగులు సీసీ రోడ్ అనేది ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి సింగిల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు కంబైన్డ్ గా ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూమ్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. అలాగే వచ్చేసి మనకు ఓపెన్ గా బ్యాక్ సైడ్ వచ్చేసి ఖాళీ ప్లేస్ అనేది వదిలేయాలన్నమాట. అడ్రస్ అనేది మరోసారి తెలియజేస్తాను చూడండి. మనకి ప్రొద్దుటూరులోని రామేశ్వరంలో ఉన్నటువంటి రవీంద్ర స్కూల్ కి పక్క సందులో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక వస్తుందండి. ఈ దక్షిణ ఫేస్ అయితే నిర్మాణం చేశారు. 3 BHK house. ఇంటి ముందర వచ్చేసి మనకు 20 అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ప్లాన్ అప్రూవల్, పవరు, వాటరు ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే మీకు లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వండి. నచ్చకపోతే కనుక డిస్లైక్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే మీరు ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్లో ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడ హౌసెస్ అనేది సేల్కు ఉన్నాయో అన్ని మొత్తం వచ్చేసి మన ఛానల్లో ఉన్నాయి.